అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆరోగ్యం క్షీణించిందా అంటే ఇప్పటికీ కూడా అధికార వర్గాలు దీని మీద ప్రశ్న దాటవేస్తున్నాయి. ముఖ్యంగా మొన్న ట్రంప్ చేతికి గాయమవడం, అలాగే ఆయనకి వైట్ హౌస్ డాక్టర్లు పరిశీలించి సిరిలి వ్యాధి ఉందని చెప్పడం, దానికి తోడు ఈ జేడీ వాన్స్ ఏమొచ్చేసి అవసరమైతే నేనే అధ్యక్షుడిని అవుతానని ప్రకటించడం, నా వారసుడు జేడీ వాన్స్ కానీ మార్క్ రూబియో కానీ అంతకుముందే ట్రంప్ చెప్పడం, ఇవన్నీ కూడా ట్రంప్కి ఆరోగ్యం బాగోలేదని ధృవీకరించాయి. దీంతో పాటు వైట్ హౌస్లో 48 గంటల పాటు ఎటువంటి కార్యక్రమాలు లేకపోవడం, 24 గంటల పాటు అయితే ట్రంప్ కనిపించలేదు వైట్ హౌస్లో. ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇంతకుముందు ఆ 4 సంవత్సరాలు పరిపాలించాడు. ఇప్పుడు ఆయన జనవరి 20 నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా కనిపించకుండా లేడు. ఏదో ఒక విధంగా కనిపిస్తూనే ఉన్నాడు. వైట్ హౌస్లోనే ఉండేవాడు. లేదనుకుంటే ఇంకెక్కడికైనా బయటికి వెళ్తే తప్ప అమెరికాలో ఉంటే మాత్రం వైట్ హౌస్లోనే ఉండేవాడు. అలాంటిది 48 గంటల పాటు ఎందుకు ఎటువంటి కార్యక్రమాలు లేవు అంటే ఆయన ఆరోగ్యం క్షీణించింది అని చాలామంది రాసుకొచ్చారు. దీని గురించి మళ్ళీ ఇప్పుడు బయట ప్రపంచానికి కనిపించకుండానే తన సోషల్ మీడియా ట్రూత్లో ఈరోజు నాకు చాలా బెటర్గా అనిపించింది, ఇలాంటి బెటర్గా ఎప్పుడూ అనిపించలేదు, వాషింగ్టన్ డీసీలో నేరాల సంఖ్య తగ్గింది, క్రైమ్ ఫ్రీ జోన్గా మారిందంటూ రాసుకొచ్చాడు. అలాగే మరొక పోస్ట్లోనేమొచ్చేసి తన కుటుంబంతో కలిసి పోలో టీ షర్టు, కిందనేమొచ్చేసి బ్లాక్ ప్యాంటు వేసుకొని తన ఫ్యామిలీతో కలిసి క్లబ్ జోన్కి వెళ్తున్నట్లుగా ఒక ఫోటో అయితే దర్శనమిచ్చింది. కానీ ఎక్కడా కూడా అతను కనిపించి మాట్లాడలేదు. అంటే ఇంకా తన ఆరోగ్యం అయితే కుదుట పడలేదు, క్షీణించింది అన్న విధంగా అయితే కొంతమంది చెబుతున్నారు. దీని గురించి వైట్ హౌస్ అధికారులు ఎవరు కూడా స్పందించడం లేదు అసలు.